Friends, good morning అందరికీ. EAPCETకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది నిన్నటి మార్చి ఒకటవ తారీఖు నుంచి ఏప్రిల్ నాలుగు తారీఖు వరకు అప్లికేషన్ డేట్స్ అయితే ఉన్నాయి. అప్పటి వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. కానీ ఫస్ట్ డేనే ఫస్ట్ డేనే తొలి రోజే ఐదు వేల పది అప్లికేషన్లు వచ్చినాయి. అందులో ఇంజనీరింగ్ విభాగానికి మూడు వేల ఒక వంద పదహారు, ఫార్మసీకి పద్దెనిమిది వందల తొంభై ఒకటి అప్లికేషన్లు అయితే వచ్చినాయి ఫస్ట్ డేనే. రాష్ట్రంలోని బీటెక్, బీ ఫార్మసీ, అగ్రికల్చర్ తదితర కోర్సుల్లో అడ్మిషన్ల కోసం నిర్వహించే EAPCET అప్లికేషన్ల ప్రక్రియ శనివారం మొదలైంది. తొలి రోజే శనివారం సాయంత్రం వరకు ఐదు వేల పది అప్లికేషన్లు వచ్చినట్టు EAPCET convener Deen Kumar, co convener Vijay Kumar తెలిపారు. దీంట్లో ఇంజనీరింగ్ విభాగానికి మూడు వేల ఒక వంద పదహారు దరఖాస్తులు వచ్చినాయి. అగ్రికల్చర్, ఫార్మసీ విభాగానికి పద్దెనిమిది వందల తొంభై ఒకటి దరఖాస్తులు రాగా రెండింటికి కలిపి రెండింటికి కలిపి మూడు అప్లికేషన్లు వచ్చినాయి. ఈ రెండు సైనిక్ స్కూల్ తరహాలో యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ దేశానికే రోల్ మోడల్గా నిలవాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆకాంక్ష. స్కూల్ బ్రోచర్ వెబ్సైట్ ఆవిష్కరణ ముప్పై ఒకటిన స్కూల్ను ప్రారంభించనున్న సీఎం. స్కై సైనిక్ స్కూళ్ల తరహాలో యంగ్ ఇండియా పోలీస్ స్కూళ్లను కూడా దేశానికి రోల్ మోడల్గా తీర్చిదిద్దాలని అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారు. విద్యా విధానంలో కొత్త ఒరవడిని అవలంబించాలని, క్రీడలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని అన్నారు. రంగారెడ్డి జిల్లా నుంచి రేవులలో పోలీస్ యూనిఫామ్ సర్వీస్ ఉద్యోగుల కోసం పిల్లల కోసం యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ నెలకొల్పాలని నిర్ణయించిన విషయం తెలిసిందే. దానికి సంబంధించే నిన్న బ్రౌచరు అదేవిధంగా వెబ్సైట్ను ఆవిష్కరించడం జరిగింది. ఇందులో ఈ ఈ కార్యక్రమంలో ముఖ్య కార్యదర్శి శ్రీధర్ గారు, Hyderabad police commissioner C P Anand, additional D G P Stephen Ravindra ఇక తదితర వాళ్ళు పాల్గొనడం జరిగింది. ఈ young India police school C M Revanth Reddy ఈ నెల ముప్పై ఒకటిన ప్రారంభించనున్నారు. స్కూల్లో ఫిఫ్టీ పర్సెంట్ యూనిఫామ్ సర్వీసెస్ ఉద్యోగుల పిల్లలకు రిజర్వ్ చేస్తారు. అందులో ఉన్నటువంటి వంద సీట్లలో యాభై శాతం సీట్లు యూనిఫామ్ సర్వీసెస్ ఉద్యోగుల పిల్లలకు రిజర్వ్ చేస్తారు. మిగిలిన యాభై శాతం సాధారణ పౌరుల పిల్లలకు ఇస్తారు. సీఎం ఆదేశాల మేరకు హైదరాబాద్ సిపి ఆనంద్ నేతృత్వంలోని అధికారుల బృందం గత రెండు నెలలుగా ఈ పాఠశాల ఏర్పాటు ప్రక్రియను పూర్తి చేసింది. అవసరమైన అనుమతులు, సిబ్బంది నియామకం, ఇతర మౌలిక సదుపాయాలు పూర్తి చేశారు. పదిహేను నిమిషాల ముందే గేట్లు క్లోజ్. ఇది ఇంటర్మీడియట్కి సంబంధించిన న్యూస్. ఇది ఐదవ తారీఖు నుంచి ఇంటర్ ఎగ్జామ్స్ మొదలవుతున్నాయి కదా, దానికి సంబంధించి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకే ఎంట్రీ. ఆ తర్వాత వస్తే పరీక్షకు రాసే ఛాన్స్ కోల్పోయినట్టే. సంచలన నిర్ణయం తీసుకున్న ఇంటర్ బోర్డు. ఇదివరకు ఒక నిమిషం లేట్ నిబంధన అమలు. ఈ నెల ఐదు నుంచి ఇరవై ఐదు వరకు ఇంటర్ వార్షిక పరీక్షలు.
ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షల్లో భాగంగా తెలంగాణ ఇంటర్ బోర్డు సంచలన నిర్ణయం తీసుకుంది. పరీక్ష సమయానికి పదిహేను నిమిషాల ముందే గేట్లు క్లోజ్ చేస్తారు. అంటే ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకే క్లోజ్ చేస్తారు. ఆ తర్వాత వస్తే ఎట్టి పరిస్థితుల్లో అనుమతించబోరు. విద్యార్థులు ఉదయం ఎనిమిదిన్నర గంటల కల్లా పరీక్ష హాల్లో ఉండాలని నిబంధనను బోర్డు తొలిసారి అమల్లోకి తీసుకొచ్చింది. ఇలా పరీక్ష ముందే గేట్లు క్లోజ్ చేయడం ఇదే తొలిసారి. ఇంటర్ పరీక్షలు మార్చి ఐదు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు జరుగుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వందల ముప్పై రెండు పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేశారు. తొమ్మిది లక్షల తొంభై ఆరు వేల ఐదు వందల నలభై ఒకటి మంది హాజరవుతారు. ఇందులో ఫస్ట్ ఇయర్ వాళ్ళు నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వేల మూడు వందల పదహారు మంది, సెకండ్ ఇయర్ వాళ్ళు ఐదు లక్షల ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఐదు మంది. ఏమైనా సమస్యలు ఉంటే nine two four zero two zero double five double five toll free నెంబర్తో పాటు కంట్రోల్ రూమ్ ఇన్ఛార్జ్ నెంబర్లను కూడా సంప్రదించవచ్చు. ఇక నిమిషం నిబంధన మర్చిపోవాల్సిందే. ఇంటర్ పరీక్షల్లో నిమిషం లేటుగా వచ్చిన వారిని నో ఎంట్రీ నిబంధన చాలా కాలం నుంచి అమలవుతుంది. ఈ నిబంధన కారణంగా పరీక్షలకు ఆలస్యంగా వచ్చిన విద్యార్థులు ఎందరో త్రుటిలో అవకాశం చేజార్చుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి వార్షిక పరీక్షలప్పుడు తొలి రోజే ఆదిలాబాద్ జిల్లాకు చెందిన ఓ విద్యార్థి సెంటర్కు ఆలస్యంగా చేరుకోవడం, సదరు విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడడం అప్పట్లో సంచలనం సృష్టించింది. తేరుకున్న సంశం తేరుకున్న సర్కారు నిమిషం నిబంధనను సడలించి ఐదు నిమిషాల వరకు మినహాయింపు ఇచ్చింది. ఆ తర్వాత పరీక్షల్లో ఐదు నిమిషాలు లేటుగా వచ్చిన విద్యార్థులకు పరీక్ష అనుమతించారు. ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ సమయంలోనూ ఐదు నిమిషాలు లేట్ నిబంధన అమలైంది. కానీ ఇప్పుడు పదిహేను నిమిషాల ముందే గేట్లు క్లోజ్ చేస్తారు. అందుకంటే ముందే మీరు ఎగ్జామ్ సెంటర్లోకి రావాలి. ఎయిట్ ఫార్టీ ఫైవ్ క్లోజ్ చేస్తారు. ఇక నీట్ యూజీ రిజిస్ట్రేషన్లకు ఏడున లాస్ట్ డేట్. నీట్ యూజీ రెండు వేల ఇరవై ఐదు రిజిస్ట్రేషన్ను మార్చి ఏడవ తేదీలోగా చేసుకోవాలని ఎన్టీఏ సూచించింది. ఏడవ తేదీ రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు రిజిస్ట్రేషన్కు అవకాశం ఉంది. శనివారం ఎన్టీఏ ఒక ప్రకటన చేసింది. సమయం ఉన్నందున సమగ్ర వివరాలతో దరఖాస్తు పూర్తి చేయాలని సూచించింది. పూర్తి వివరాల కోసం ఎన్టీఏ వెబ్సైట్ అఫీషియల్ వెబ్సైట్ను సంప్రదించండి. ఇంకేమైనా సమస్యలు ఉంటే ఇక్కడ మొబైల్ నెంబర్సు, ఇక్కడ మెయిల్ ఉంది, వీటిని కూడా సంప్రదించి మీకు వివరణ తీసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. ఇట్లనే కొనసాగాలంటే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, దీనిపై మీ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.